Hey guys, welcome to ajEverything. ఈరోజు వచ్చేసి నేను పెసలతో పెసరట్లను ప్రిపేర్ చేసుకుంటున్నాను. పెసరట్లు నచ్చని వారికి కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి కూడా నచ్చని వారు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే పెసలను బియ్యాన్ని ముందు రోజు రాత్రి నానబెట్టి ఉంచుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ పెసలకి 1 గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. ఆ రెండుని వేరే వేరే బౌల్లోనే నానబెట్టి ఉంచుకోండి. రెండు మిక్స్ చేసి మాత్రం నానబెట్టుకోకండి. ఎందుకంటే పెసలైతే నానడానికి చాలా టైం పడుతుంది. రైస్ అయితే తొందరగా అయితే నానిపోతుంది కాబట్టి ఈ విధంగా తర్వాత రోజు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పెసలను రైస్ని వేసుకొని చక్కగా వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 10-15 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా 4-5 వెల్లుల్లి రెమ్మలను వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ అయిన తర్వాత ఈ పేస్ట్ అంతా, ఈ రుబ్బుని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని మిక్స్ చేసుకొని మనం దోశలు వేసుకునే మాదిరిగాని ప్రిపేర్ చేసుకోండి పిండిని. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ప్యాన్ అంతా అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ దోశలు పోసుకునే మాదిరిగానే పోసుకోండి. ఎందుకంటే చెప్పాను కదా, పెసరట్లు అంటే ఇష్టం లేని వారు ఈ విధంగా దోశల మాదిరిగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే పలుచగా ఉంటుంది, అదేవిధంగా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో పెసరట్టుని కూడా వేసుకుందాం. అదేవిధంగా వేసుకున్నాక దానిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా దానిపైన వేసుకొని చక్కగా అటు ఇటుగా కాల్చుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇక్కడ పుదీనా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ కూడా. ఇంతకుముందు వీడియోలో కూడా ఈ చట్నీని ప్రిపేర్ చేసి పెట్టాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.